కల్పించండి అని చెబుతుంటే శాఫ్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి నిర్ణయాలను మీరెందుకు సమర్థిస్తున్నారు? అంత అవసరం ఏమొచ్చింది అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికన్నా శాఫ్లో అధికారులు వీసీఎండి అతీతుల. ఏ డిపార్ట్మెంట్ అయినా ముఖ్యమంత్రి చెప్పింది చెప్తారు, కానీ వీళ్ళు ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తే వీళ్ళు ఇంకోటి చేస్తారు. ఇది న్యాయమా? లేదు. పారా గేమ్స్కి మీరు త్రీ పర్సెంట్ ఇందులో ఇంక్లూడ్ చేస్తే వాళ్ళకి సహజంగా వచ్చే టూ పర్సెంట్ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తారా? అది చేయరు. ఇక రాష్ట్ర వ్యాయామ ఉపాధ్యాయులు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, ఇప్పుడైనా నోరులు తెరవండి. మీరు మేము ప్రతి డిపార్ట్మెంట్ని ప్రతి అసోసియేషన్ అడుగుతారు, మా గేమ్ స్కూల్ గేమ్స్లో లేదా, మా గేమ్ స్కూల్ గేమ్స్లో లేదా అని. మీ స్కూల్ గేమ్స్లో నేషనల్స్ ఆడితే ఆ సర్టిఫికెట్కి గుర్తింపు లేదని చెప్పి చెప్తున్నారు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ వాళ్ళు. దీనికి మీరు ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? నోర్లు పడిపోయినాయా? మీరు క్రీడాకారులు కాదా? మీ క్రీడాకారుల భవిష్యత్తును ఏం చేయాలనుకుంటున్నారు? అలాగే జూనియర్ నేషనల్స్ని ఆడిన సర్టిఫికెట్ ఉపయోగపడదంట. ఇదే ఎక్కడ న్యాయం అండి? కాబట్టి ఇప్పటికైనా మీరన్నీ ఇక్కడ ఇచ్చిన అరవై ఐదు గేములు నోట నోటు పెట్టారు. ఏమని? ముప్పై ఐదు క్రీడల్లో ముప్పై ఆరు క్రీడల్లో వాళ్ళకి ఇచ్చిన తరువాతే మేము బి కేటగిరీలో వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా రాష్ట్ర టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ ఖండిస్తుంది. దీన్ని మీరు వెంటనే ఉపసంహరించుకోండి. అలాగే ఇంకో రెండు గేముల్ని కూడా మీరు ఏ కేటగిరీలో త్వరలో చేర్చబోతున్నారని తెలిసింది. ఇది గనక జరిగితే వందలాది మంది క్రీడాకారులు మీ శాఫ్ ఆఫీస్ ముందు కూర్చొని ధర్నా చేసి మీ చేస్తున్న అవినీతిని, అవకతవకల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళటానికి కూడా మేము వెనకాడం. కాబట్టి ఇప్పటికైనా అన్ని అరవై ఐదు క్రీడలకి న్యాయం ముఖ్యమంత్రి గారిని మేము కోరేది ఒకటే, అన్ని క్రీడల్ని సమ దృష్టితో చూడండి. అప్పుడే ఈ రాష్ట్రంలో క్రీడలు బాగుపడతాయి. ఈ శాఫ్లో ఉన్నటువంటి వాళ్ళతో నమ్ముకుంటే క్రీడలు అన్యాయం అయిపోతాయి. ఈ బి కేటగిరీలో వాళ్ళని కూడా ఏ కేటగిరీ వాళ్ళని అందరినీ చేర్చి ప్రయారిటీ ప్రకారం రేపు రాష్ట్రంలో జాబ్స్ అవకాశాలు కల్పించాలని చెప్పి మా రాష్ట్ర టెన్నిస్ అసోసియేషన్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాని పక్షంలో రేపు డిఎస్ఏలో కానీ వీటిలో కానీ ఈ ముప్పై ఆరు గేములనే పరిగణలో తీసుకుంటే మాకు న్యాయస్థానానికి వెళ్ళటానికి తప్ప వేరే దారి లేదు. ఇప్పటికీ మేము పత్రికాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి తప్పును సరిదిద్దుకోండి, లేకపోతే కోర్టును ఆశ్రయిస్తాం. ఈ ముప్పై ఆరు గేముల్లో వాళ్ళ పిల్లలు కూడా ఇబ్బందులు పడతారు. ఇప్పటికైనా మీ తొంటరి నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. అలాగే ఇంకొక ఇంకో చిన్న ఇది కూడా ఉంది. ఒలింపిక్ గేమ్స్లో ఉన్నటువంటి ఈక్విస్ట్రియన్ కూడను కూడా తీసేసి వీళ్ళకిష్టం ఇందులో ఏం చేర్చారండి, మోడర్న్ పెంతట్లాన్ని అలాగే సైలింగ్ని చేర్చడం జరిగింది.
ఈక్వెస్ట్రియన్, ఇంకోటి
కూడో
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 కూడో మార్షల్
వాటిని తీసేసి మోడర్న్ పెంతట్లాన్ని ఉంది. అంటే ఈ గేముల్లో మీ తరపు వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా? మీ తరపు వ్యక్తులు ఎవరన్నా ఉన్నారా ఏంటి ఈ గేముల్లో? ఉంటే చెప్పండి. కాబట్టి మీరు ఇప్పటికైనా చేస్తే నాన్ ఒలింపిక్ గేమ్స్ అన్నింటినీ సపరేట్ చేయండి, ఒలింపిక్ గేమ్స్ అన్నింటినీ సపరేట్ చేయండి. అంతేగాని కొన్నిటిని అందులో పెట్టి కొన్నిటిని ఇందులో పెడతాం. మరొక ముఖ్య విషయం, ఇందులో చాలా నలభై సంవత్సరాల క్రీడల్లో ఉన్నటువంటి అనుభవంతో చెప్తున్నా, అరవై ఐదో గేమ్గా క్రికెట్ని చేర్చడం జరిగింది. ఎంత దురదృష్టం అండి. ఏ రోజైనా Indian government, Indian Olympic association క్రికెట్కి గుర్తింపు ఇచ్చిందండి? మీకెందుకు అంత అత్యుత్సాహం? క్రికెట్ని చేర్చుకోవడంలో మీ ఉద్దేశం ఏంటి? అంటే ఏ పార్టీ వస్తే ఆ పార్టీ నాయకులు క్రికెట్ అసోసియేషన్లో ఉంటే వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తారా మీరు? మీకు ఒక స్టాండర్డ్ కానీ నైతిక విలువలు కానీ లేవా? ఏ అలాగే ఈ బి కేటగిరీలో ఉన్న రెండు గేముల్ని అంటే ఇంకా చేర్చలేదు కాబట్టి ఆ అసోసియేషన్ పేర్లు చెప్పట్లా. కొంతమంది ప్రజాప్రతినిధులు ఫోన్లు చేస్తే వాటిని కూడా ఏ కేటగిరీలో చేర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి సిన్సియర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ మా రిక్వెస్ట్ ఒకటే, న్యాయస్థానానికి ఈ ఇవన్నీ విషయాలు కూడా మేము తెలియజేస్తాం. కోర్టుల దాకా తీసుకెళ్ళద్దు ఈ విషయాలు. గోటితో పోయేదానికి కోర్టుల దాకా తీసుకొచ్చారంటే అది మీ అసమర్థతే. లక్షలాది మంది క్రీడాకారుల భవిష్యత్తుని మాత్రం చిదిమేయొద్దని చెప్పి తెలియజేస్తాం.
అలాగే ఈ సమావేశంలో రాష్ట్ర ఆటపాటి అసోసియేషన్ కోశాధికారి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, tennis ball cricket association N T R జిల్లా కార్యదర్శి స్వామి గారు, అలాగే
పీటీస్ అసోసియేషన్ కదా, పీటీస్ స్కూల్ గేమ్స్
పీఈటీస్ అసోసియేషన్ చెప్పురా స్కూల్ గేమ్స్,
స్కూల్ గేమ్స్ ఉంది కాబట్టి స్కూల్ గేమ్స్ నేషనల్ సర్టిఫికేట్ కెరీర్ కాబట్టి A A P physical education association vice president state.
అలాగే ఆట్యాపాట్య NTR జిల్లా సెక్రటరీ కృష్ణ గారు.